అల్ల కలిపినాక వాసన ఎందుకుంటుందా? అట్టిగా ఉంటే ఆ వాసన వస్తుంది. అల్ల కలిపినాక ఇక్కడ వాసన వస్తుంది. అయ్యో రామచంద్ర, అది ఎట్లా వస్తుంది? అలా థమ్స్అప్లో పోసినాక, థమ్స్అప్ అది ఏదది, దాని పేరేం పేరు, పవర్ అప్, పవర్ అప్లో పోసినాక ఎక్కడ వాసన వస్తుంది నీకు? మందు వాసన ఎందుకు వస్తుంది? రాదు. ఆ? యక్క ఉన్నది మింగేవు, ఉన్నది మింగేవు. పోతుంది, పోతుంది, ఉన్నది పోతుంది. పో, అన్నం పెట్టుకురా. ఏమనిపిస్తుంది? మంచిగున్నదా? తిరుగుతుందా? తిరుగుతుందా? ఎట్లా తిరుగుతుంది? ఓ బొడ్డి, ఉన్నది మొత్తం తాగి మళ్ళీ నాకే చూపిస్తా అయితే ఇట్లా నవ్వుకుంటా, హే అని నవ్వుకుంటా. రెండు కనబడతానయా? రెండు, రెండు కనబడతానయా? రెండు, రెండు కనబడతానయా? రెండు. పిచ్చిదానా, మళ్ళీ కొట్టకు. అనవసరంగా కొట్టకు, చెప్తాను నేను. యాక సత్తా మరి రోగం తిరుగుతుంది. సప్పుడేకుండు. అరే, ఈ మొగని కలబడతా పోతా, మొగని కలబడతా ఎవరన్నా? మొగ నీకు అలసిచ్చిన నేను, అలసిస్తే అలుసు చింతపండు పులుసు కారుతుంది. అర్థమైందా? కూసోమన్నప్పుడు కూసోవాలి, కొరుకుతా మరి. ఇక అయిపోయింది, అయిపోయా. ఇక పోయిన దాని గురించి ఏంది కానీ నువ్వే పట్టుకురాపో, మెల్లగా పట్టుకురాపో. ఏ, నడు, నాకు తెలియదు. మెల్లగా పో. పడేవే మరి, ఇద్దరు నీ వాళ్ళు ఉలికిన వరకు. ఉన్నది మింగి రాయను నాయన. పెట్టుకురాపోవే. పో. పెట్టుకురాపో. మందు కాదు, గిందు కాదు. అట్టిదే ఇది. మన బగారా ఉంటే చూసినలా? వస్తున్నా, వస్తున్నా.
బగారాల కలర్ వేస్తారు చూసిందా? ఇది అది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఇది మందు కాదు, కాకపోతే ఏంటంటే కొంచెం కరెక్ట్ ఒరిజినల్ లెక్క అంటించి ప్లాస్టర్ వేసి సేమ్ అట్లే తయారు చేసిన అట్టిదే. కానీ సేమ్ సేమ్ ఒరిజినల్ మందు లెక్కనే కలర్ అయితే సేమ్ అట్లే వచ్చింది. చూడు, అస్సలు ఏర్పాటు చేయరాలండి, అస్సలు ఎవ్వరు ఏర్పాటు చేయరు.
అవునా?
సేమ్ మందు లెక్కనే, సేమ్ ఒరిజినల్ మందు లెక్కనే ఉంటుంది.
టైం పడుతుంది.
ఇంత అయ్యో మీకు తెలుసు కదా, ఏంది ఫుడ్ కలర్ అంటారు అది. ఇది చూశారు కదా, మందు తాగినట్టు యాక్టింగ్ అంతే. అది మందు కాదు, గిందు కాదు. మన బగారా వండుకునేటప్పుడు దానిపైన ఏమంటారు, ఫుడ్ కలర్ అంటారు కదా, అది ఆ వాటర్లో కలిపి సేమ్ యాజ్ it ఈజ్గా సేమ్ అత్తే ఆ కలర్ వచ్చేంత వరకు ఆ పౌడర్ కలిపి మంచిగా థిక్గా అంటించి ఏమాత్రం డౌట్ రాకుండా ఇట్లా మామూలుగా ఏది దీన్ని ఏమంటారు, అది ఫెవికాల్ తోటి ఫెవిక్విక్ మెల్లగా తీసినట్టు మళ్ళీ అంటించి సేమ్ ప్లాస్టర్ వేసి పట్టుకొచ్చిన. మిమ్మల్ని నమ్మించిన నేను.
వేసేసాడు, బాగా వేసేసాడు.
రియల్గా మా వాళ్ళు మందు తాగుతారు అని తాగింది అని మీరు అనుకుంటారు, ఖచ్చితంగా అనుకుంటారు. అందుకే అది మందు కాదు, ఓన్లీ వాటరే. వాటర్లో ఫుడ్ కలరు. లేకపోతే మా వాళ్ళు మందు తాగరు, నేను తాగుతా. మరి ఇక్కడ గల్లంతా ఈ మా వాళ్ళు తాగితే ఎట్లుంటుంది? అందుకే నేను అట్లా తయారు చేసిన. కాకపోతే ఏంటంటే ఇక్కడ మీకేం అర్థం కాలే కదా, రియల్గా మందే అనుకున్నారు, రియల్గా మందే తాగిన్లు వీళ్ళు, మందే ఇద్దరు తాగిన్లు అని మీరు అనుకుంటారని ఖచ్చితంగా నాకు తెలుసు. <laughs> ఓకే ఫ్రెండ్స్, మిమ్మల్ని నవ్వించడానికి కాదు, మిమ్మల్ని నమ్మించడానికి చేసిన ఇప్పుడు ఈ వీడియో. మీరు ఖచ్చితంగా అదే నమ్మకంగా పట్టుకున్నారు ఖచ్చితంగా. ఇది ఏంటిది? అదే food colour, food colour. Okay, bye friends. Video నచ్చినా నచ్చకుండా చూడండి కొంచెం. అబ్బో తీసుకొచ్చినావా అమ్మ? ఇగో ఇది. దాన్ని ఎందుకు అయ్యా నువ్వు చూపిస్తావా? చూపి. ఇదే ఫుడ్ కలర్. కానీ సేమ్ యాజ్ టీజ్గా సేమ్ బ్రాండీ, అదే మన ఏంటి దాని మందు, ఆ మందు ఎట్లా ఉంటుందో సేమ్ అట్లే ఉంటుంది. అది పట్టుకురా పో, అది పట్టుకురా, ఇటు పట్టుకురా. ఛీ, అదంతా మీకు తాగి గబు కచ్చగొట్టినట్టు ఇక ఏ మాత్రం ఎవ్వరు నరమానవుడు కూడా డౌట్ రాదు. ఇట్లా ఉన్నది అంటే చూపించిన. అరే నువ్వు మళ్ళా చూపించుడు ఎందుకమ్మా? చూపించు చూపించు. ఇది అందరు నేర్చుకుంటారే, తెలియదు ట్రిక్కు, అందరు చూస్తారు. మళ్ళీ లేచినావా? అవుతుందా అవుతుందా అవుతుందా? పోయి ఇంకా పోయి ఇంకా పోయి ఇంకా పోయి. నువ్వు అది దాన్ని నింపేంత మందం వేసినావు, అంత తిక్కు కనబడుతుంది. యాజ్ టీజ్గా సేమ్ ఏ మాత్రం ఏర్పడి ఇంకా కొంచెం ఎక్కువ వేసినావు నువ్వు, తక్కువ వేయాలి. నేనైతే కరెక్ట్ వేసిన, కాకపోతే ఏంటంటే ఇంక ఎక్కువ వేసినావు నువ్వు, కొంచెం వేయాలి. అది కథ స్టోరీ.
సాంబా రాసుకోరా.
సార్ చెప్పండి. రాసుకుంటాను కానీ.
సేమ్ ఫెవిక్విక్ పెట్టి మెల్లగా అంటి పెట్టి పట్టుకొచ్చిన, అది సంగతి. కానీ మీరు మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ఆ బాటిల్ మందే, అది వీళ్ళిద్దరూ తాగిళ్ళని మీరు ఖచ్చితంగా అనుకునే ఉంటారు కదా. కానీ అంత రియల్ కాదు, మాయ మాయ అంతే. Okay right.